హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా పిల్లా పాపలతో ఆయురారోగ్యాలతో సకుటుంబ సమేతంగా ఆ లక్ష్మీ సమేతుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని ధ్యానించి పూజాక్రతువును ఆచరించి ధూపదీప నైవేద్యాలను సమర్పించి ఆ మన కోరికను భగవంతునికి విన్నవించి ఆ భగవంతుని యొక్క దేవేరుల ఆశీర్వాదాలను మనస్ఫూర్తిగా తీసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ఈరోజు మా tholi Ekadashi ఏడు శనివారాల వ్రతము ఏ పూజా విధి విధానాల క్రతువు అయినా సరే కొంచెం అంత తేడా ఉంటుంది ఏమో కానీ సర్వసాధారణంగా అంతా ఒకలాగే ఉంటుంది. నా పూజా విధి విధానాల క్రతువును నేను ఎలా చేసుకుంటాను అనేదాన్ని మీకు సవివరంగా నాకు తెలిసిన విధంగా క్లుప్తంగా వివరించగలుగుతాను. కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ చూస్తుంటే స్కిప్ చేయకుండా చివరి అయితే చూడండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఒక మంచి కామెంట్ అయితే చేయండి. మీకు అనిపించినంత మీకు ఏదైతే భావన కలుగుతుందో వీడియోస్ చూసినప్పుడు ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది, ఒక మంచి మోటివేషన్లా ఉంటుంది ఒక మంచి కామెంట్ ఇవ్వడం వల్ల. Thank you, ధన్యవాదాలండి ప్రతి ఒక్కరికి. ఈ tholi Ekadashi పర్వదినం అంతట విశిష్టత ఏమిటి, ఈ tholi Ekadashi రోజు చేయకూడని మనం చేయవలసిన పనులు విధి విధానాల గురించి అయితే ఒక్కసారి ఒక నిమిషం పాటైతే మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవశయని ఏకాదశిని tholi Ekadashi అని కూడా అంటారు. ఇది ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశి. దీనినే శయని ఏకాదశి, ఆషాఢ ఏకాదశి, మహా ఏకాదశి, పద్మ ఏకాదశి అని కూడా అంటారు. ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి నాడు చేయవలసిన చేయకూడని పనుల గురించి ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. దేవశయని ఏకాదశి లేదా tholi Ekadashi అంత పవిత్రమైన ఏకాదశులలో ఒకటిగా పరిగణించబడుతుంది ఎప్పుడు కూడాను. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలోని పదకొండవ రోజును తొలి ఏకాదశిగా మనం జరుపుకుంటాము. మన పురాణాల ప్రకారం ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో పాలకడలిపై విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళే నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస్యం అంటారు. శ్రీహరి విశ్రాంతిలో ఉండే ఈ నాలుగు నెలల కాలాన్ని చాలా పవిత్రంగా భావించి చాతుర్మాస దీక్ష చేస్తారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎంతో పవిత్రమైన ఈ నాలుగు నెలల్లో వచ్చే ప్రతి ఏకాదశిలో భక్తి శ్రద్ధలతో లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువును ఆరాధించడం ఎంతో శుభప్రదం. ప్రతి ఏకాదశిని కూడా మనం మన యొక్క విధి విధానాలను మనకి ఉన్నంతలో పూజ క్రతువును, ధూపదీప నైవేద్యాలను చక్కగా విష్ణు సహస్రనామ పారాయణాలను చేసుకుని మనకు ఉన్నటువంటి కష్టాలను, బాధలను, ఈతి బాధలను భగవంతుని యందు ఈ పూజాక్రమం అయిన తర్వాత విన్నవించుకుని తదనంతరమే స్వామివారు మనస్ఫూర్తిగా మన కోరికను వెను వెంటనే నెరవేరుస్తారని పురాణ ఇతిహాసాల ప్రకారం ఒక నానుడి పెద్దలు కూడా ఇలాగే చెప్తారు. అత్యంత మహావిష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఈ tholi Ekadashi పర్వదినాన మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఎవరికి ఉన్నంతలో ఎవరికి తోచినంతలో విధి విధానాలను ఆచరించి ఆ పూజాది క్రతువులను అన్నీ సిద్ధం చేసుకుని నైవేద్యాది కార్యక్రమాలను ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని పిండి ప్రమిదలు, తాంబూలాలు, ఇవన్నీ దీపారాజనలు ఇవన్నీ సిద్ధం చేసుకుని చక్కగా పూజా విధి విధానాలను అయితే ఆచరించడానికి నేనైతే ఇలాగా పూజా పీఠము ఇవన్నీ వేసుకుని చక్కగా సిద్ధం చేసుకుని ఇలా అయితే పూజ చేసుకోవడానికి సిద్ధంగా అన్నీ సమకూర్చుకుని నేనైతే సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా ఇలాగే చేస్తారు అని అనుకుంటున్నాను. మీరు ఎలా చేస్తున్నారు మీ పూజా విధి విధానాలను మీ ప్రకారం అని నాకు ఒక కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you, ధన్యవాదాలు. మొదటిగా ఈరోజు బ్రాహ్మీ ముహూర్త సమయాన్ని లేచి చక్కగా పూజ అంటే నిన్నటి రోజు చేసుకోవాల్సిన పనులను ఎవరైనా చేసుకోలేకపోయింటే పర్వాలేదు. ఈరోజు బ్రాహ్మీ ముహూర్తాన్ని నిద్రలేచి చక్కగా విధి విధానాలను కాలకృత్యాలను తీర్చుకుని చక్కగా విధి విధానం తలస్నానాలు చేసి ఇంటిల్లపాది చక్కగా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని చక్కగా ఆ స్వామివారి ఫోటో ముందు వీలైతే పూజ గదిలో చేయండి, లేదంటారా పీఠం వేసుకుని చేస్తాము, చక్కగా కూర్చుని పరిపూర్ణ మనసుతో ధ్యానించుకుంటాము అంటే చక్కగా పీఠం వేసి పసుపు రాసి కుంకుమాది బొట్లు పెట్టి చక్కగా విధి విధానాలతో ఇలా ఒక రవిక గుడ్డను వేసి ఆ మహావిష్ణువు కానివ్వండి, కృష్ణ కృష్ణయ్యకు కానివ్వండి, వెంకటేశ్వర స్వామికి కానివ్వండి, చక్కగా ఇలా ఎవరైనా మనకి ఇష్టదైవాన్ని ఈరోజు ఆ దశావతార మూర్తిలో ఎవరైనా సరే ఒకరిని ఆరాధించినా మనకి ఉన్నంతలో మనకి తెలిసిన రీతిలో అత్యంత ప్రీతిపాత్రంగా మన కోరికను వెను వెంటనే నెరవేరుస్తారని ఒక భావన కనుక ఇలా పీఠం వేసుకుని చక్కగా అయ్యవారి ఫోటోలను ముందు ముందుగా ఉంటే విఘ్నేశ్వరుణ్ణి ఇలా మహావిష్ణువుని లక్ష్మీ సమేతులను చక్కగా ఇలాగ ఒక తమలపాకు మీద ఇలా ఆశీర్వదింపచేసి చక్కగా అక్షతలతో ఇంకా నైవేద్యాలతో ఇవన్నీ సిద్ధం చేసుకొని నారికేళము ఇంకా ఇవన్నీ కూడా ఫలాలు, పుష్పాలు, ఇంకా మరి ముఖ్యంగా తులసి దళాలు వీటన్నింటినీ కూడా చక్కగా సిద్ధం చేసుకుని దీపారాధన ముందుగా దీపారాధన క్రతువు ఏదైతే ఉంటుందో దీపారాధన చేసి తర్వాత ఆచమనం చేసి పూజా విధానం మొదలు పెట్టుకుంటున్నాం కనుక ఇవన్నీ ఫస్ట్గా గణపతిని ఆరాధించాలి కనుక గణపతిని ఆరాధించిన తరువాత మనము పూజా విధి విధాన క్రతువుకు వెళ్తాము. ముందుగా గణపతిని కూడా యథావిధంగా మన షోడశోపచార పూజ, నిత్య పూజ ఎలా చేసుకుంటామో మనకు తెలిసిన విధంగా అలా చేసుకుని ఆ తర్వాత నైవేద్యాలు, ధూపదీపాలను అయ్యవారికి విఘ్నేశ్వరుడికి సమర్పించి తర్వాత ఆ తర్వాత విష్ణుమూర్తికి కానివ్వండి, వెంకటేశ్వర స్వామికి కానివ్వండి, ఎవరైనా సరే చక్కగా మన విధ విధానాలను తెలిసినంతలో మంత్రపుష్పాలను, షోడశోపచార పూజలను, ఆచమనము ఆచమనము, భూశుద్ధి, అక్షతలు, ప్రాణప్రతిష్ఠ, సంకల్పము, షోడశోపచారాలు, ధూపం, దీపం, నైవేద్యం, వస్త్రం, యజ్ఞోపవీతం ఇవన్నీ పదహారు పదహారు రకాల షోడశోపచారములు ఏవైతే ఉన్నాయో విధి విధానాల క్రతువులను ఆచరించి చక్కగా ఆ తర్వాత అష్టోత్తరము మనకు తెలుసు కదా, వెంకటేశ్వరుని అష్టోత్తరము లేదంటారా వెంకటేశ్వర స్వామి యొక్క గోవిందనామాలను పఠించండి, లేదంటే విష్ణుమూర్తి యొక్క విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, విష్ణు సహస్రనామ అష్టోత్తర శతనామావళిని పారాయణ చేయండి, ఒక కీర్తన ఆలపించండి, అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని చదవండి. చక్కగా దేవేరుల్ని ఎప్పుడు కూడా పూజించేటప్పుడు విడివిడిగా పూజించకూడదు, సతీ సమేతంగానే పూజించాలి. ఏ దేవీ దేవత విగ్రహాలనైనా కూడా ప్రక్కపక్కనే ఉంచి ఆ విగ్రహ చిత్రపటాలను కూడా మనం చక్కగా అలాగే ఎప్పుడు కూడా మన పూజా మందిరంలో ఉండేలా చూసుకోవాలి. విడివిడిగా ఎప్పుడు కూడా ఆరాధించకూడదండి. నాకు తెలిసిన విధి విధానాలను అయితే మీకైతే చెప్తున్నాను. అలాగా ఆచరించి ధూపదీప నైవేద్యాలను ఇక్కడ నేను అష్టోత్తరం అయితే చదువుతున్నాను. అష్టోత్తరం ఇంకా గోవిందనామాలు చదువుకుని చక్కగా ఒక అయ్యవారి కీర్తనలు అయితే ఆలపించాను. ఇక్కడ మనకంత వీడియోలో అంత సమయం లేదు కాబట్టి చక్కగా నేను కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు అలా ఒక సంకీర్తనని అయితే పరమ భక్తితో నేను ఆలపించాను. ఎంత భక్తితో మనం భగవంతునికి తదేకంగా చూసి అలా ఒక సంకీర్తన మనకి ఇష్టమైనటువంటి మంత్రోపచరణ చేసి భక్తితో సభక్తిపూర్వకంగా మనం భగవంతునికి విన్నవించుకుంటామో అంతటి మహాద్భుతమైనటువంటి ఆనందాన్ని మనకి వెనువెంటనే కలుగుతుంది. అది మనకే తెలియదు. నాకైతే ప్రతిసారి పూజ చేసుకున్నప్పుడు భగవంతుని ఏదైనా తదేకంగా ఓ నిమిషం పాటైనా ఆయన్ని చూసినప్పుడు మనకు తెలియకుండానే కనుల వెంట ఆ కన్నీటి బాష్పాలు జాలువారుతూ ఉంటాయన్నమాట. అంతటి పరమ భక్తి. మనం కూర్చున్న ఒక రెండు నిమిషాల పాటు పూజ చేసిన ఒక ఐదు నిమిషాలైనా ఒక అరగంటైనా ఒక్క నిమిషం పాటైనా నిశ్చల భక్తి భక్తి శ్రద్ధలతో పరమాత్మ నీ ఉన్నావు తండ్రి, నాకు తెలిసినంతలో నీకు పూజా విధి విధానాలను చేసుకున్నాను, నాకు నాకు ఈ కష్టం ఉంది, వెంటనే ఏదో ఒక మార్గాన్ని చూపించు తండ్రి అని మన కోరికను భగవంతునికి విన్నవించిన ఆ పరమాత్మ వెను వెంటనే మన కోరికను విన్నవించుకుని తదేకంగా వెంటనే మనకు మంచి మార్గాన్ని సముచితంగా చూపిస్తున్నాడు అనే భావన నాకైతే ప్రత్యక్షంగా ఆ మహావిష్ణువు, ఆ వెంకటేశ్వర స్వామి, ఆ కృష్ణ భగవానుడు ఎప్పుడు కూడా నాకు మా విషయంలో మా జీవితంలో వెను వెంటనే సమాధానం అయితే మాకు ఏ సమస్యకైనా దొరుకుతుంది అని నేను ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా నేనైతే మీకు వ్యక్తపరుస్తున్నాను. మీరు కూడా తప్పకుండా భగవంతుని కూడా వీలైనంత వరకు మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఒక తులసి దళాన్ని సమర్పించి అయ్యవారి కృపకు పాత్రలు అవుతారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇలా షోడశోపచార పూజలతో విఘ్నేశ్వరునికి, వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీ సమేతులైనటువంటి విష్ణుమూర్తిని ఇలా షోడశోపచారములతో ఆచరించుకుని నైవేద్యాలను, ధూపదీప నైవేద్యాలను సమర్పించుకుని సభక్తిపూర్వకంగా చివరిగా ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకుని చక్కగా తాంబూలాది మంత్రపుష్పాలను సమర్పించుకుని మన కోరికను విన్నవించుకుంటే ఆ పరమేశ్ ఆ స్వామివారు ఎవరైతే లక్ష్మీ సమేతుడైనటువంటి మహావిష్ణువు చక్కగా మన కోరికను వెనువెంటనే నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా నేనైతే మీకు విన్నవిస్తున్నాను. తర్వాత అయితే మా అత్తయ్య గారు ఫస్ట్ చూసారు కదా ఇంతకుముందు మా అత్తయ్య గారు పూజా క్రతువు అయిన తర్వాత ఇలా నమస్కారం చేసుకుంటున్నాము. తర్వాత మా నాన్నమ్మ గారు తొంభై సంవత్సరాల పైబడి ఉన్నారు, చాలా యాక్టివ్గా ఉంటారండి ప్రతిసారి కూడా. తర్వాత మా పిల్లలు మట్ కమల పిల్లలు పాప, బాబు, కార్తికేయ, కారుణ్య ఇలా అత్తయ్య గారికి చాలా ఇష్టం. పిల్లలు ఇద్దరిని కూర్చోబెట్టుకుని కాసేపైనా పూజా మందిరంలో ఇలా భగవంతుని చెంత ఉండాలి, కాసేపైనా ఒక నిమిషమైనా అని అలా కూర్చోబెట్టుకుని ఉంటారు మా అత్తయ్య గారు. సో ఇలాంటి పూజా క్రతువునైతే నాకు తెలిసిన విధంగా నాకు ఉన్నంతలో పెద్ద హంగు ఆర్భాటాలు అలంకరణ అలానే చేయాలి ఇలా చేయాలి అలా ఏం లేకుండా ఇలా చేశానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.